శుభోదయం. ఈనాటి తిథి ఉదయతిథి అమావాస్య కనుక ఈ రోజున మనం అమావాస్య తిథితో కూడినటువంటి మాసంగా అంటే జ్యేష్ఠ మాసం చివరి రోజుగా పరిగణలోకి తీసుకుందాం. అలాగే ఈనాడు పాడ్యమి తిథి కూడా అవమ తిథిగా ఉంది కాబట్టి ఆషాఢమాసం ప్రారంభం అని కూడా చెప్పుకుందాం. వారం శనివారం కాబట్టి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధన చేద్దాం. ఆషాఢమాసం అనగానే బోనాల సంరంభం ప్రారంభం. గ్రామదేవతలు, ఊరేగింపులు, అమ్మవారి జాతరలు, పోతరాజులు, బలిహరణలు, డప్పుల చప్పుళ్ళు, శివంగులు ఇవన్నీ కూడా మనం ఆరంభం చేస్తాం, చూస్తూ ఉంటాం. చాలామందికి కొన్ని కొన్ని సందేహాలు ఉంటాయండి. శనివారం కాబట్టి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని అలమేలు మంగమ్మను కలిపి ఆరాధన చేస్తూ ఉంటాం. సేవించపోదాము రారే తిరుమలకొండ చేరి నా ముద్దు స్వామిని. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధన చేద్దామంటే అందరం మహాదానందంగా పొంగిపోయి ముందుకు వస్తూ ఉంటాం. ఎక్కడ ఉంటాడా స్వామి? తిరుమలలో ఉన్నాడా? పూజాగృహంలో ఉన్నాడా? మన ఇంట్లో పూజాగృహంలో ఉన్నాడా? కాలనీలో వెలిసిన ఆలయంలో ఉన్నాడా? మన చేతికి పెట్టుకున్న ఉంగరంలో ఉన్నాడా? అలా కాదండి. మన ముందు గుమ్మం గదిలో, మన ముందు గదిలో ఒక పటం వేలాడదీస్తాం, అక్కడ ఉన్నాడా? ఎక్కడ ఆ శ్రీవారి చిత్రపటం వేలాడదీయాలి? ఇది కూడా చాలామంది సందేహం. ముందు గదిలో, గదిలోకి ఎవరైనా వస్తూ ఉంటే ఆ గుమ్మం తలుపుకి ఎదురగా శ్రీరామచంద్రమూర్తి, సీతాదేవి, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, ఆంజనేయ స్వామి వారు ఇలా సకుటుంబంగా ఉండేటటువంటి చిత్రపటాన్ని వేలాడదీయాలి. లేదా మనం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి భక్తులమైతే అలివేలమంగా సమేత పద్మావతి అలివేలమంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటాన్ని ఎదరగా పెట్టుకోవాలి. గుమ్మం పైన లోపలి భాగంలో, గుమ్మం పైన లోపలి భాగంలో మనకు మాత్రమే కనిపించేలాగా, లేదా గుమ్మం లోపల గది లోపల కూర్చున్న వారు గుమ్మం చూస్తూ ఉంటే ఆ పైన కనిపించేలాగున లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. లక్ష్మీదేవి చిత్రపటం కూడా ఒక పక్కన గణపతి, మరో పక్కన saraswathi devi ఇలా ఉండేటటువంటి చిత్రపటం ఏర్పాటు చేసుకోవాలి. ఈ ముందు గదిలో ఉత్తరం గోడకి అంటే దక్షిణ ముఖం చూసే విధంగా ఆంజనేయ స్వామి వారి చిత్రపటం పెట్టుకోవాలి. ఆంజనేయ స్వామి వారి చిత్రపటం ఎప్పుడూ కూడా గదిలో చిత్రపటంగా వేలాడదీయదలుచుకుంటే ఆ చిత్రపటం ఉత్తరం వైపు గోడకి ఉండాలి. అందువల్ల దక్షిణం వైపు స్వామి చూస్తూ ఉంటారు. వచ్చేటటువంటి శాకిన్యాది ఢాకిన్యాది పిశాచాది గణగణాదులు ఏమైనా ఉన్నా ఆయన చూస్తూ ఉంటాడు. పైగా ఆంజనేయ స్వామి వారి చిత్రపటం ఎప్పుడూ కూడా ఒకవైపుగానే కనిపిస్తూ ఉంటుంది. అంటే ఆయన ముఖం ప్రాముఖంగా ఉంటుంది ప్రసన్నాంజనేయ స్వామి వారి చిత్రపటం. అది ఉత్తరం గోడకు ఉండాలి. గతించిన పితరులు, తండ్రి తాత ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళ చిత్రపటాలు ఎక్కడ పెట్టాలండి అని చాలామంది అడుగుతూ ఉంటారు. వాళ్ళ చిత్రపటాలు గదిలో దక్షిణం గోడకి ఉండాలి. అంటే వాళ్ళ ముఖం ఉత్తరం చూస్తూ ఉంటుంది. లేదా వాళ్ళ చిత్రపటాలని దేవుడి గదిలో దక్షిణం వైపున పెట్టుకోవాలి. ఇందువల్ల ప్రశాంతంగా ఉండేటటువంటి ఆ ముందు గది దేవతా సంబంధితమైన ఆహ్లాదకరమైన వాతావరణాన్నే కలిగి ఉంటుంది. ఇలా గుర్తుపెట్టుకుందాం. నరసింహస్వామి కులదైవం. నరసింహస్వామి హిరణ్యకశ్యపుడిని ఉదరం చీల్స్తూ ఉండేటటువంటి చిత్రపటం. ఇలాంటి చిత్రపటాలను ముందు గదిలో కాకుండా దేవతాగృహంలోనే పెట్టుకోవాలి. మన కులదైవంగా ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటివి మనం స్వీకరించాలి. ఏం చూస్తుంటామో అలా అవుతూ ఉంటాం అంటుంది వేదాంత శాస్త్రం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుణకరణే. నిరంతరం మనం భగవదారాధన చేద్దాం. శాస్త్రం, తర్కం, మీమాంస, భౌతికంగా వచ్చేటటువంటి ఇతర శాస్త్రాలు, కంప్యూటర్స్, కామర్స్, వాణిజ్యం ఎన్నో ఉన్నాయండి. వీటన్నింటి వల్ల భుక్తి లభిస్తుందే కానీ పారమార్థికమైనటువంటి చింతన లభించదు. పారమార్థికమైన చింతన లభించాలి అంటే దైవ సంబంధితమైన విజ్ఞానాన్నే మనం పెంచుకోవాలి. ఇదిగో ఆ వైజ్ఞానిక అంశాలనే మనం శుభదినంలో ప్రతిరోజు ముచ్చటించుకుంటూ ఉంటాం. దైవం ఒక్కటే, ఆరాధనా విధానాలు వేరు వేరు, నామాలు వేరు వేరే. అలా ఈ రోజున మనం దైవాన్ని చిత్రపటాల రూపంలో ఆరాధన చేద్దాం అనుకున్నప్పుడు ఎక్కడెక్కడ పెట్టుకుంటే బాగుంటుందో ఒక రేఖాప్రాయంగా తెలుసుకున్నాం, పాటించే ప్రయత్నం చేద్దాం. అన్నిటికంటే కూడా మించి దైవం ఇక్కడ ఉన్నాడు అని మాత్రం గుర్తుపెట్టుకుందాం. త్వం బ్రహ్మాస్త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వం ఇంద్రస్త్వం అగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ భూర్భువస్వరం. దైవం ఇక్కడ, ఇది శాశ్వతం. చిత్రపటాలుగా మట్టుకు ఇందాక చెప్పుకున్నట్లుగా అలాంటి ప్రాంతాలలో నిలబెట్టుకునే ప్రయత్నం చేద్దాం. ఆనందంగా ఉందాం, సంతోషంగా జ్యేష్ఠమాసానికి వీడుకోలు పలుకుతూ వర్ష ఆరంభకాలంగా, వర్షకాలానికి సూచనగా ఆషాఢమాసానికి స్వాగతం పలుకుతూ శుభమస్తు.